గారికి, రసమయి బాలకిషన్ గారికి, శ్రీమతి కృష్ణవేణి రామాంజలి గారికి, మండ్ల లక్ష్మీదేవమ్మ గారికి, గోరెటి వెంకన్న గారికి, ప్రొఫెసర్ రాజారత్నం గారికి, గౌరవ ఎంపీపీ అందరికీ, దయచేసి గౌరవ ఎంపీపీలు అతిథిగా, గౌరవ జెడ్పీటీసీలు.
మాంసానికి సంబంధం లేదు. దళితులు పండుగ గొప్ప పని తింటారు. ఎందుకంటే బాబు ఇట్లనే మరి బోడోడు ఎవడు రా, బోడోడు దోసకాయే, బోడోడు దోసకాయే, బొచ్చోడు టెంకాయే, వంక జుట్టు నోడు వంకాయరా, బృందావనమది అందరిది.
గోవిందుడు అందరి వాడేలే, బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడేలే, బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడేలే.
ఇట్లా బాబు.
ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి కాగానే జూరాల ప్రాజెక్టు మీ అందరు తెలుసు, మన కృష్ణానది వస్తుంటే 32 కోట్ల రూపాయలతోటి వాళ్ళ పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ ఇచ్చిన సంగతి మీ అందరు తెలిసింది. ఇన్ని సంవత్సరాలు 60 సంవత్సరాల నుంచి కృష్ణమ్మ మన మీదికెళ్ళి ప్రవహిస్తున్నా, మన జిల్లా మీదికెళ్ళి ప్రవహిస్తున్నా, కర్ణాటకకి వెళ్ళి వచ్చిన తర్వాత మన మీదకెళ్ళి జిల్లాకి వస్తున్నా ఖాళీ 10 టీఎంసీల నీళ్లు మాత్రమే మనం వాడుకోవడం మనం అందరం కూడా చూడడం జరిగింది.
జూరాల దగ్గర నీళ్ళు వచ్చి ఆ గేట్లను అన్నింటిని కూడా ఎత్తేస్తే మన నడిగడ్డ బిడ్డ వాళ్ళు పాలమూరు నుంచి వచ్చి వాళ్ళందరూ కూడా ఒక జలదృశ్యం చూసి అందరు కూడా పిక్నిక్ చేసుకోవడానికి మాత్రమే ఇక్కడికి వచ్చి చూసి ఎంత మంచిగా ఈ నీళ్ళన్నీ కూడా కిందికి పోతున్నాయని చెప్పి ఆనందపడేవారు. కానీ ఆ కిందికి పోతున్న నీళ్ళు ఏదైతున్నదో మన జీవితాలలో అన్యాయం చేస్తున్నది అన్న సంగతి మనందరం కూడా మర్చిపోయినాం. కానీ కేసీఆర్ గారు ఇమ్మీడియట్ గా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పెండింగ్ ప్రాజెక్టులు ఏవైతే జలయజ్ఞం కింద ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న ప్రాజెక్టులు ఎన్ని సంవత్సరాలైనా పూర్తి కాకుండా ఇమ్మీడియట్ గా వీటిని పూర్తి చేయాలని చెప్పి ఇక్కడ మన నెట్టెంపాడు లిఫ్ట్ ఇరిగేషన్ కూడా మొత్తం ఇమ్మీడియట్ గా కంప్లీట్ చేసిన సంగతి మీ అందరు తెలుసు. మొట్టమొదటిసారిగా.
సాధించుకున్న తర్వాత మనం ఏదైతే నిర్ణయించినామో మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు, మన ఆత్మగౌరవం కాబట్టి ఆ రాష్ట్రం సాధించిన ఆ నిధులనే కాబట్టి ఎవరు అడిగినా అడగకున్నా అన్ని కార్యక్రమాలు కూడా నిర్విఘ్నంగా కొనసాగుతూ ఉన్నాయి. ఈ ప్రాంతానికి సంబంధించి కూడా ఇప్పటికే తుమ్మిళ్ళ లిఫ్ట్ కూడా త్వరలోనే మంజూరు కాబోతా ఉంది. ఖచ్చితంగా గట్టు లిఫ్ట్ ఇరిగేషన్ కూడా తప్పకుండా దాన్ని కూడా సాధించే కార్యక్రమం జరుగుతుంది. 100% Gadwal నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి రైతు ప్రతి సెంటు గుంటను కృష్ణా జలాలతో తడిపి వాళ్ళ యొక్క కన్నీటిని తుడిచే కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుంది. ఇప్పటికే చాలా వరకు వచ్చింది, మిగతా కూడా చేసేట్టు ఏర్పాటు చేస్తామని చెప్పని ఈ వేదిక ద్వారా మనం చేసుకుంటూ ఈ సందర్భంగా నేను ఒక అప్పీల్ చేస్తా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా పెద్ద మనసు ఉండాల, సమయం సందర్భం చూడాల. ఒకటే ఆ పెద్ద మనసుతోటి అందరం కూడా ఈనాడు ప్రభుత్వం అందించేటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మనం అనుభవిస్తూ దాంతోపాటుగా విద్యకు సంబంధించి గ్రామాలు బంగారు తెలంగాణ అంటే ప్రతి గ్రామం కూడా ఆనాడు మహాత్మా గాంధీ కలలు కన్నాడు, గ్రామ స్వరాజ్యం రావాలని, ఏ గ్రామానికి ఆ గ్రామం స్వయం సమృద్ధి సాధించాలని. మరి రావాలంటే ప్రభుత్వం ఇన్ని కార్యక్రమాలు చేసినా మన లోపల కూడా ఆలోచన రావాలి, మన లోపల కూడా చైతన్యం రావాలి. ప్రతి ఇంట్లో కూడా ఇంకుడు గుంత ఉండాలి, ప్రతి ఇంట్లో కూడా మరుగుదొడ్డు ఉండాలి. ప్రతి ఇంట్లో నుంచి నేను కేరళ రాష్ట్రం పోయి వచ్చిన ఇది సందర్భం కాబట్టి వేలాది మంది ఉన్నారు కాబట్టి ఈ సందేశం గ్రామాలకు పోవాలా. వచ్చేటువంటి 1-2 సంవత్సరాల కాలంలో Gadwal, అలంపూర్, నడిగడ్డ ప్రాంతం కూడా గ్రామాలు పరిశుభ్రంగా ఉండాలి. 100% మురికి లేకుండా దోమలు లేకుండా జరగడానికి ఇలా ప్రతి ఇంట్లో కూడా మరుగుదొడ్డికి ప్రభుత్వం డబ్బులు ఇచ్చే ఏర్పాటు చేస్తా ఉన్నాం. ప్రతి ఇంట్లో కూడా.
బంధం కలిపిన భద్రాచలము అరే కొట్టురాళ్లకు బిడ్డలనిచ్చే సమ్మక్క సారక్క జాతర జోడు కొమ్రెల్లి మల్లన్న జోడు, కొమ్రెల్లి మల్లన్న జోడు, కొండేశ్వరి కల్లో దాగుండు. ఆ కోట్లాది మంది కొలిచి మొక్కేటి ఎవరిను ఆ కోట్లాది మంది కొలిచి మొక్కేటి అలంపూరు Jogulamba ను జోడు.
నాలుగు కోట్ల ప్రాణమా అమ్మా తెలంగాణమా, నాలుగు కోట్ల ప్రాణమా నీకు ఈ 4 కోట్ల ప్రజల ఏం కోరుకుంటున్నారు? ఈ 4 కోట్ల మంది ప్రజల ఆరాటము దేనికోసం ఎదురు చూస్తున్నారు? ఇప్పుడు ఆ కలలు కన్నటువంటి బంగారు తెలంగాణ ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు లేనిది ఆట లేనిది పాట లేడి అనేటువంటి పల్లె పల్లె నా పల్లేరు మనసే పాలమూరులో నాని పాట లేకుంటే తెలంగాణ రాష్ట్రం ఉందా? పాలమూరు పల్లేరు మొలకలు మొలిసినటువంటి పాలమూరులో పాటల మొలకల విత్తనాలు వేసినటువంటి గోరేటి ఎంకన్న పాట ఈ బంగారు తెలంగాణ తర్వాత మనమందరం చూడబోతాం. అందరు ఉంటారా? నేనైతే తెట్టన తెల్లారాలే, మళ్ళా మిట్ట మధ్యాహ్నం 12 గంటలు కావాలి. దాంతో ఒకటి నేను సిద్ధంగా ఉన్నా. జితేంద్ర అన్న పోవాలి. మీ అందరి తెలియని ఒక విషయం చెప్తా. జితేంద్ర అన్న పాట పాడేటప్పుడు ఎప్పుడన్నా చూసిరా? మీరు ఆట ఆడేటప్పుడు టీవీలో చూసిరా? మామూలుగా అయ్యాడు రాగానే రాసిపెట్టికి పాట ట్యూన్ చెప్పమన్నాడు. ఏం పాట అంటే గున్నా గున్నా మావిడి, గున్నా గున్నా మామిడి తోటకి, గున్నా గున్నా మావిడి, గున్నా గున్నా మామిడి.